Hi friends, triple I T ఆర్జీయూకేటీలో government స్కూల్కి మరియు ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకి వచ్చిన మార్కుల్లో వ్యత్యాసం వలన ఎవరికి లాభం ఉంటుంది? అయితే ట్వంటీ ఫోర్ మార్క్స్ అనేటువంటివి ప్రభుత్వ స్కూల్ విద్యార్థులకి ఎలా కలుస్తాయి, మరి ఈ యొక్క మెరిట్ కటాఫ్ లిస్ట్ ఎలా తయారు చేస్తారు అనేటువంటిది ఈరోజు మన క్లాసులో మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే త్రిబుల్ IT notification దరఖాస్తుల పరంపర అయితే ప్రారంభమైంది. అయితే మరి లిస్ట్ ఎప్పుడు వస్తుంది, తర్వాత ఈ యొక్క లిస్టు వచ్చిన తర్వాత క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఫీజు ఎంత ఉంది, ఇవన్నీ కూడా మన యొక్క ఛానల్లో వీడియోలలో తెలియజేసి ఉన్నాం. చూడకుంటే ఇంతకుముందు వీడియోలను ఒకసారి చూడండి. ఇప్పుడు గవర్నమెంట్ విద్యార్థులకు ఇరవై నాలుగు మార్కులు అయితే కలుస్తాయి. మరి ప్రైవేట్ విద్యార్థులకు అవి ఎందుకు కలవు, ఏమిటి అనేటువంటిది ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఈలోపు ఎస్వి యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ రెండు పరిధుల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కొంత వ్యత్యాసంతో సీట్లు అయినటువంటి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు నూజివీడు కావచ్చు, శ్రీకాకుళం, అదేవిధంగా ఒంగోలు, ఇడుపులపాయలో ఆ యొక్క వచ్చిన మార్కులను బట్టి మన యొక్క సీట్స్ కూడా ఉంటాయి. ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ గమనించండి, మనకు category wise cut off marks కూడా ప్రీవియస్ ఇవ్వటం జరిగింది. అయితే ఈ లిస్టు తయారు చేసే ముందు ఈ లిస్టు తయారు చేసేటప్పుడు గవర్నమెంట్, ప్రైవేటు స్కూల్ వారికి ఎలా మార్క్స్ యాడ్ చేస్తారో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకి, అంటే గవర్నమెంట్ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి జెడ్పిహెచ్ఎస్ అంటే జిల్లా పరిషత్ పాఠశాలలు, అదేవిధంగా హాస్టల్ లేనటువంటివి ఏవైనా కూడా అవి ఎయిడెడ్ కావచ్చు, గవర్నమెంట్ అంటే ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, వీటిల్లో ఉన్నటువంటి పిల్లలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గవర్నమెంట్ స్కూల్ విద్యార్థికి లేదా ఎయిడెడ్ స్కూలు లేదా ప్రభుత్వ స్కూలు, గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థికి ఒక ఐదు వందల అరవై మార్కులు వచ్చాయనుకుందాం. ఇతనికి ఇరవై నాలుగు మార్కులు కలప కలపటం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇతనికి ఐదు వందల ఎనభై నాలుగు అవుతాయన్నమాట. అదే ప్రైవేట్ స్కూల్లో చదివినటువంటి, అంటే నారాయణ, చైతన్య కావచ్చు, ప్రైవేట్ ఇంకా ఏవైనా రత్నం కావచ్చు, ఇలాంటి ప్రైవేట్ స్కూల్స్లో చదివినటువంటి వారికి ఐదు వందల డెబ్బై ఐదు వచ్చాయనుకుందాం. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఐదు వందల అరవై మార్కులు వచ్చిన వారికి ఇరవై నాలుగు కలిపినప్పుడు ఐదు వందల ఎనభై నాలుగు అవుతుంది. ప్రైవేట్ స్కూల్లో ఐదు వందల డెబ్బై ఐదు. అంటే ఇప్పుడు ఈ కలిపిన తర్వాత గవర్నమెంట్ స్కూల్లో వచ్చిన మార్కులు కటాపు ఈ మార్కులు తీసుకోవడం జరుగుతుంది. ప్రైవేట్ స్కూల్ విద్యార్థికి ఇది ఈ ఇరవై నాలుగు మార్కులు ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకి కలవదన్నమాట. ఒకవేళ ఐదు వందల తొంభై రెండు ఇక్కడ ప్రైవేట్ స్కూల్ విద్యార్థికి వచ్చాయి. అదే గవర్నమెంట్ స్కూల్ విద్యార్థికి ఐదు వందల ఎనభై మార్కులు వచ్చాయి. ఇతనికి ఇరవై నాలుగు కలిపితే ఐదు వందల తొంభై నాలుగు వచ్చాయి అన్నమాట. ఇప్పుడు ఎవరికి మెరిట్ లిస్టులో ఫస్ట్ ఉంటాడంటే ఈ ఐదు వందల తొంభై నాలుగు అంటే ఐదు వందల ఎనభై రియల్గా వచ్చి ఇరవై నాలుగు కలిసాయి కాబట్టి ఈ గవర్నమెంట్ విద్యార్థి ఈ విద్యార్థి కంటే కూడా ముందు వరుసలో ఉంటాడన్నమాట. అలా యాడ్ చేసిన తర్వాత మాత్రమే లిస్ట్ కలుపుతారు. ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. ఎస్వి పరిధి అంటే ఏయు అంటే ఆంధ్ర యూనివర్సిటీ, నాన్ లోకల్ అంటే ఎవరైనా ఉంటారన్నమాట. ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉండొచ్చు. ఏ ఆంధ్ర యూనివర్సిటీ తెలంగాణలో మళ్ళీ రెండు యూనివర్సిటీ పరిధిలో ఉంటాయన్నమాట. లోకల్ అంటే areas, Andhra university, S V university. S U university అంటే ప్రకాశం, అదేవిధంగా నెల్లూరు, కడప, తిరుపతి ఇవన్నీ కూడా వస్తాయి. ఆంధ్ర యూనివర్సిటీ అంటే గుంటూరు, విశాఖపట్నము, విజయవాడ ఇవన్నీ కూడా రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఓసీ క్యాండిడేట్స్ మనం గమనించినట్లయితే నాన్ లోకల్లో ఆరు వందలకు ఆరు వందలు వచ్చిన వాళ్ళు అంటే ఇక్కడ ఆరు వందలు అనే భయపడపని లేదు, ఆ ఇరవై నాలుగు మార్కులు కలిపితే వచ్చినటువంటి అన్నమాట. ఐదు వందల తొంభై మూడు ఏయూ పరిధిలో తొంభై ఒకటి, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఎవరికైనా కూడా ఐదు వందల తొంభై ఒకటి వస్తే ఖచ్చితంగా వస్తాయి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకైతే ఐదు వందల డెబ్బై ఐదు వచ్చినా కూడా ఇరవై నాలుగు మార్కులు కలిపితే ఈ తొంభై ఒకటి రావడం జరుగుతుంది. బీసీఏ వచ్చేసి ఇలా ఉంది. బీసీబీ వచ్చేసరికి ఇదంతా నాన్ లోకల్ అంటే తెలంగాణ వాళ్ళు చూసుకోవాలి. మన వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఎవరికైనా సీట్ ఇస్తారు. ఇక్కడ మాత్రం మన ఆంధ్రప్రదేశ్ వారికి మాత్రమే ఇస్తారు కాబట్టి ఇవి చూసుకోండి. బీసీఏ ఐదు వందల తొంభై ఒకటి తొంభై, బీసీబీ తొంభై తొంభై ఒకటి, ఓసీకి వచ్చేసరికి తొంభై మూడు తొంభై ఒకటి అన్నమాట. అంటే తొంభై పైన వస్తే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ప్రైవేట్ స్కూల్ వారికైనా కూడా. బీసీసీ డెబ్బై ఆరు డెబ్బై రెండు, బీసీడీ వచ్చేసి తొంభై రెండు తొంభై, చాలా కాంపిటీషన్ బీసీడీ. బీసీ ఐదు వందల ఎనభై ఆరు తొంభై ఒకటి. అంటే ఒక్కొక్క ఏరియా యూనివర్సిటీ ఏరియాలో ఆ ఏరియాలో ఉండేటువంటి క్యాస్ట్లను బట్టి కూడా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. అంటే బీసీ ఎగ్జామ్ బీసీఈ చూశారంటే కాంపిటీషన్ తక్కువ అనుకుంటాం. ఎస్వి పరిధిలో చాలా ఎక్కువగా ఉంది ఆంధ్ర కంటే కూడా. ఎస్సీ చూసినట్లయితే ఐదు వందల ఎనభై ఐదు ఐదు వందల ఎనభై ఆరు. ఎస్టీ చూసినట్లయితే మనకు ఐదు వందల తొంభై తొమ్మిది డెబ్బై ఐదు ఐదు వందల డెబ్బై తొమ్మిది. ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకి ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు ఉన్నటువంటి డిఫరెంట్. ఇప్పుడు దీని ద్వారా మీరు క్యాల్కులేట్ చేసుకొని లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే మీకు సీటు వస్తుందా రాదా అనేటువంటిది తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో మరి ఏ క్యాస్ట్కి ఎక్కడ సీటు వస్తుంది, నూజివీడులో ఎన్ని మార్కులు వస్తే వస్తుంది, శ్రీకాకుళంలో ఎన్ని మార్కులు వస్తే వస్తుంది, అదేవిధంగా ఒంగోలులో ఎన్ని మార్కులు వస్తే వస్తుంది, అలాగే మనకు మిగతా ఈ యొక్క రీజియన్స్లో కూడా మనం గమనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, thank you.